నేను ప్రేమిస్తూనే నా జీవితాన్ని నేను కొనసాగిస్తాను.
I will do things only that pleases my Lord.
ఆయన నాకు విలువైనటువంటి వాడు కాబట్టి నేను ఆ విధంగా నా జీవితాన్ని కొనసాగిస్తాను.
And you have taken a decision that I will love my Lord from today on.
ఈ రోజు నుండి నేను ప్రభువుని అనుసరిస్తాను, ప్రేమిస్తున్నానని చెప్పి మీరు నిర్ణయం తీసుకున్నారు.
The person whom you love from today on, your Lord Jesus Christ.
మీరు ప్రేమించవలసినటువంటి వ్యక్తి, మీరు ప్రేమించే వ్యక్తి ఈ రోజు నుండి ఎవరంటే క్రీస్తు ప్రభువే.
The person to whom you need to obey is the Lord Jesus Christ.
మీరు ఎవరికి విధేయత చూపించాలంటే క్రీస్తు ప్రభుకు మాత్రమే మీరు విధేయత చూపించాలి.
And today you have taken a decision that you will love the Lord and live for Him
ఈ రోజు మీరు తీసుకున్న నిర్ణయం ఏంటంటే నేను ప్రభువును ప్రేమిస్తాను, ఆయన కొరకే నేను జీవిస్తాను.
till the end of your life.
నా యొక్క జీవిత పర్యంతము నేను
Love this Lord and live for Him.
ప్రభువును ప్రేమిస్తూ ఆయన కొరకు నేను జీవిస్తాను.
Our Lord will come back.
మన ప్రభు తిరిగి వస్తాడు.
In one of these days, our Lord will come back.
ఏదో ఒక రోజున ఆయన మన దగ్గరికి వస్తాడు.
He will surely will come back.
ఆయన ఖచ్చితంగా ఆయన వస్తాడు.
Till He comes, love Him.
ఆయన వచ్చేంత వరకు ఆయన ప్రేమించండి, ఆయన కొరకు జీవించండి.
Live for Him. That is the declaration that you have made today.
ఈ రోజు మీరు చేసినటువంటి తీర్మానం అదే.
And remain faithful.
దాని కొరకు నమ్మకంగా మీరు కొనసాగండి.
Don't change from your decisions.
ఈ యొక్క నిర్ణయాలు మీరు మార్చుకోవద్దు.
Don't go away from your decisions.
మీ యొక్క మరి నిర్ణయం నుండి తొలగిపోవద్దు.
Don't grow cold to the love of the Lord.
దేవుని యొక్క ప్రేమ పిలుపు నుండి తొలగిపోవద్దు.
Love your Lord more and more.
అంతకంతకు ప్రభువును ప్రేమించేటటువంటి వారిగా మీరు ఎదగాలి.
It's my prayer.
ఇది నా యొక్క ప్రార్థన, నా యొక్క ప్రోత్సాహము, నా యొక్క మరి నేను మీకు చెప్పబోయేటటువంటి అప్పీల్ అవుతుంది.
It is my encouragement. It's my exhortation. It's my appeal for you. Love this Lord.
ప్రభువును ప్రేమించండి,
Love this Lord.
ప్రభువును ప్రేమించండి.
Love this Lord till the end of your life.
ఈ ప్రభువుని మీరు ప్రేమించండి. మీ జీవిత పర్యంతము ఆయన ప్రేమించండి.
May the Lord bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Thank you so much.
ఆమేన్.
దేవుని స్తోత్రములు. ఈరోజు యేసుక్రీస్తును మీ సొంత రక్షకునిగా మీరు అంగీకరించి బాప్తిస్మము తీసుకున్నారు. ప్రభు ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, నమ్మి బాప్తిస్మం తీసుకుని వాడు రక్షించబడును అని చెప్పేసి అన్నాడు. మీరు సువార్త విని సువార్తకు లోబడి యేసుక్రీస్తు నా రక్షకుడు అని చెప్పి ఈరోజు బహిరంగంగా ఒప్పుకొని బాప్తిస్మం తీసుకున్నారు. కాబట్టి ఇక నుండి మీరు ప్రభు కొరకే జీవించాల. బాప్తిస్మం తీసుకున్నప్పుడు జరిగేది ఏంటంటే, నీటిలో మునిగిన తర్వాత మన పాత జీవితం అంతా కూడా పాతి పెట్టబడాల. తిరిగి మనం నీటిలోని లేచిన తర్వాత నూతన జీవము కలిగిన వారమై ప్రభువు కొరకు మనం జీవించాల. పాత జీవితం అంతా కూడా పాతి పెట్టబడాలా. తిరిగి ఇప్పుడు ప్రభు కొరకు నూతన జీవితం జీవించడానికి ప్రయత్నం చేయాలి. బాప్తిస్మం తీసుకున్న మీకు కొన్ని సలహాలు ఏంటంటే, ప్రభు బలలో పాలు పంపులు పొందండి. మీ దగ్గరలో ఉన్న సువార్తికులు ఏ సంఘము నుండి మీరు వచ్చారో ఆ సంఘములో ప్రభు బలలో పాలు పంపులు పొందండి. రెండవది, క్రమముగా దేవుని సన్నిధికి ఆరాధనకు వెళ్ళాలా, ప్రభువును ఆరాధించాలా. ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే ఆ ఆదివారం ఆరాధనకు దేవుని సన్నిధికి వెళ్ళవలసిందే. శనివారం రాత్రి జరిగే ఉపవాస ప్రార్థనలో కూడా పాలు పంపులు పొందుకోవాలి. ఆ తర్వాత మీరు ఆత్మీయంగా బలపడాలి అని అంటే మీ చుట్టూ దగ్గరలో జరుగుతున్న కూడికలకు మీరు హాజరై తరచుగా మీరు సువార్త వింటూ మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవటానికి మీరు ప్రయత్నం చేయాలి. ఇంకోటి ఏంటంటే, ఒంటరి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. చాలామంది బాప్తీసం తీసుకుంటున్నారు, ప్రభువు నా రక్షకుడని ఒప్పుకొని బాప్తీసం తీసుకున్న తర్వాత కొద్ది కాలం మాత్రమే నిలవబడగలుగుతున్నారు. ఆ తర్వాత నిలవబడలేకపోతున్నారు. దానికి కారణం ఏంటంటే ప్రార్థన జీవితం లేకపోవటం. దేవుని వాక్యమును ప్రతిదినము కూడా చదవాలా, ప్రార్థనలో ప్రార్థన చేయాలా. ఆ తర్వాత మీ సాక్ష్యమును తరచుగా ఇతరులతో పంచుకోవటానికి మీరు ప్రయత్నం చేయాలా. భక్తుల చరిత్రలు మీరు చదివినట్లయితే మీరు ఆత్మీయంగా బలపడి ప్రభు కొరకు మీరు నిలబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుండి మీరు ప్రభు బిడ్డలు కాబట్టి ప్రభు బిడ్డలాగానే మీ జీవితాలు ఉండాలి. మీ మాటలు, మీ యొక్క ఉద్దేశాలు, మీ నడవడిక అంతా కూడా ప్రభు బిడ్డల వలె ఉండాలి. రెండవది, మన సహవాసం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పాత సహవాసాలు, పాత అలవాట్లు, పాత పద్ధతులు అవన్నీ కూడా విడిచిపెట్టేయాలి. ఎందుకంటే ఈ రోజు నుండి ప్రభు కొరకు మనం ఒక నూతన సృష్టిగా చేయబడ్డాం. దాన్ని గుర్తించి ఆ విధంగా ప్రభు కొరకు జీవించాలని ప్రయత్నం చేయండి. మీరు నిలవబడాలంటే తప్పనిసరిగా మీరు దేవుని వాక్యం చదవాలా, ప్రార్థన చేయాలా, సంఘముతో, సేవకులతో, తోటి విశ్వాసులతో కలిసి ఆ ప్రార్థనలో పాలు పంపులు పొందుకోవాలా. ఇవన్నీ చేసినట్లయితే తప్పకుండా ప్రభు కొరకు మీరు నిలవబడ్డానికి అవకాశం ఉంటుంది. మంచిది. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. పరిశుద్ధమైన ప్రభు, ప్రేమ కలిగిన మా తండ్రి, మా ప్రభా, మమ్మల్ని మీరు ఎంతగా ప్రేమిస్తున్నారు స్వామి. ఇప్పుడే మీ దాసులు చెప్పారు, మా ప్రభా నీ కుమారుడు యేసు క్రీస్తు మా ప్రభా మమ్మల్ని ఎంతగా ప్రేమించారు. ఆయన ఆఖరి రక్తపు బొట్టు కాలేంత వరకు కూడా మమ్మల్ని ప్రేమించారు. మా కొరకై ప్రాణం పెట్టారు. ప్రభు మేము నశించుట ఎంత మాత్రము కూడా ఆయన ఇష్టం లేక ప్రభు మీరు మా కొరకు చేసిన త్యాగమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ ప్రయాసతో దేవా ఇక్కడ పరిచర్య జరుగుతూ ఉంటూ ఉండగా ఈ పరిచర్యలో బిడ్డలు సువార్త విని ఈరోజు యేసయ్య నా రక్షకుడు అని చెప్పి బహిరంగంగా బిడ్డలు బాప్తిస్మం తీసుకున్నారు, నిన్ను ఒప్పుకున్నారు. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరెవరైతే బిడ్డలు బాప్తిస్మం తీసుకున్నారో ఈ బిడ్డలందరూ కూడా నమ్మకముగా మీ కొరకు బలమైన సాక్షులుగా నిలిచి ఉండటానికి కృప అనుగ్రహించి నడిపించండి. ఈ బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించండి. ప్రభు, మధ్యాహ్న కాల కూడికను మా కొరకు ఆశీర్వదించి దీవించండి. యేసు నామములో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము మనకును మరి ప్రాముఖ్యంగా బాప్తిస్మం తీసుకున్న బిడ్డలకు ఎప్పుడు ఎల్లప్పుడూ తోడయుండి నడిపించునుగాక. మంచిది మీ అందరికీ.